అందరికీ నమస్కారం. SUDI DARAM YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసిన తర్వాత వచ్చిన ముత్తైదువులకి return gifts ఇదైతే పెట్టానండి. ఇదైతే ఆర్డర్ పెట్టాను, అమెజాన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవైతే చాలా బాగున్నాయండి, నాకైతే నచ్చాయి. మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలా అమెజాన్లో పెద్ద ప్యాక్లో ఇలా చిన్న ప్యాక్ అన్నది ఆర్డర్ వచ్చిందండి. ఇందులో ఏముందో చూద్దాము. ఇవైతే చాలా బాగున్నాయి అన్నమాట. మనకి ప్రైస్ కూడా బాగానే ఉంది. మనం వచ్చిన ముత్తైదువులకైతే ఇలా బ్లౌజ్ పీస్ ఈ గిఫ్ట్ ఇస్తే చాలా బాగుంటుంది కదా, పసుపు కుంకాలతో పాటు. అందుకని నేనైతే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇదైతే మార్బుల్ స్టోన్ ఉన్న పీట అండి. ఈ పీట మీద మనం లక్ష్మీ మాతను కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. చిన్న వెండి విగ్రహం ఉన్నా లేదా ఇత్తడి విగ్రహం ఉన్నా సరే అమ్మవారిని పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదైతే చాలా బాగుంది, అందంగా వచ్చిందనమాట. ఇందులో పది వచ్చాయండి, మొత్తం పది అనమాట. ఇగో పీట అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది చూసారా, కలసంతో అందంగా ఉంది. దీని మీద అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకున్న చాలా బాగుంటుంది. ఇది వైట్ మార్బుల్ స్టోన్తో పీట అనేది వచ్చిందనమాట. ఇలా ఇందులో ఈ బాక్స్లో పది ఉంటాయన్నమాట మొత్తము. నాకైతే నైన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. అమెజాన్లో ఆర్డర్ అయితే పెట్టాను నేను. మనం ఇదే శ్రావణ మాసంగా కాకుండా ఇంటికి వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి ఈ గిఫ్ట్ ఇస్తే చాలా ఆనందపడతారనమాట. ఎందుకంటే చాలా బాగుంది కదా ఈ గిఫ్ట్ అయితే, మనకి ప్రైస్లో కూడా చాలా బాగుంది కదా అనిపించింది నాకైతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.